హాయ్ అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. బాగున్నారండి? ఈరోజు నేను ఎగ్తో గుంట పునుగులు వేస్తున్నానండి. గుంట పునుగుల పాత్ర అండి ఇది. కొంచెం లైట్గా ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోండి చూడండి, దోసల పిండి ఇది. ఇందులో ఎగ్ యాడ్ చేశాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి గుంట పునుగులు తెలుసో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను ఈ గుంట పునుగులు. అంటే స్పూన్తో ఎత్తే సరిగా రావు, నేను హ్యాండ్ యూజ్ చేస్తున్నాను. హ్యాండ్ యూజ్ చేసేస్తున్నాను ఏంటి అక్క అనబాకండి. ఈవినింగ్ స్నాక్ ఐటెం లాగా వేస్తున్నానండి. బయటకు వెళ్ళి తెచ్చుకుంటే ఏ ఆయిల్ పడుతుందో తెలియదు కదా మనకి. ఇంట్లోనే స్నాక్ స్నాక్ ఐటెంలా చేస్తున్నాను. ఇందులో కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ చేస్తాను. ఇంకోండి గుంట పునుగులు, ఎగ్ కలిపిన గుంట పునుగులు. నాకు అనడం రావట్లేదు ఏమనుకోకండి. ఎగ్ గుంట పునుగులు ఒకవైపు ఎర్రగా అయిన తర్వాత రెండో వైపు టర్న్ ఆఫ్ చేసుకోవాలి వీటిని మనం. ఇంకోండి బ్యాక్ సైడ్ కూడా టర్న్ ఆఫ్ చేయించుకున్నాను. బాగా అయితే కాలినాయి చూపిస్తున్నాను చూడండి. కింద కూడా ఈ విధంగా కాలింది. చేయి కాలిద్దామని భయం వేస్తుంది నాకు. మీకు చూపించడం కోసమే ఇలా టర్న్ ఆఫ్ చేస్తున్నాను. అంటే కింద కాలిందా లేదా అక్క అంటారని చూపిస్తున్నాను. ఇంకోండి మరో ఇంకో ట్రిప్ వేసాను. ఆల్రెడీ నేను ప్లేట్లో కూడా సర్వ్ చేశాను చూడండి. కొబ్బరి చట్నీ బాగుండా, చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. గుంట పునుగుల పిండిలో, దోశల పిండిలో మీరు ఈ విధంగా ఎగ్స్ కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇంకోండి ఎగ్ కలుపుకున్న గుంట పునుగులు చాలా బాగున్నాయి. విత్ కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ, కారపొడి కూడా ఉంది, దాన్ని కూడా యాడ్ చేస్తాను. మీలో ఎంతమందికి గుంట పునుగులు ఇష్టం మాకు తెలియదు. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా కుదిరేయండి. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్ ఐటెం లాగా. బయట తెచ్చుకుంటే ఏ ఆయిల్ వాడతారో మనకు తెలియదు కదా. మనం ఎన్నో రకమైన ఆరోగ్య సూత్రాలు పాటిస్తాం. అలాగే మన ఇంటి తిండి తింటే కూడా మన హెల్త్ బాగుంటుంది. ఓకేనండి, మా ఛానల్ నచ్చితే కానీ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల మా ఛానల్ చాలా గ్రోత్ అవుతుంది. ఓకే, బాయ్ అండి.